బతకలేక బడిపంతులైన చంద్రయ్య తన భార్య శ్యామలతో కలిసి తిమ్మాపూర్ టౌన్ బస్టాండ్లో అయోమయంగా దిక్కులు చూస్తుండగా,
ఏవండి, అలా చలనం లేని బొమ్మలా నిలబడి ఉండకపోతే కమలాపూరూరికి వెళ్లే బస్సు ఎప్పుడొస్తుందో తెలుసుకుని రావచ్చు కదా. తెలుసుకుంటాను శ్యామల, నువ్వు గాబరా పడకు
అని చంద్రయ్య అంటుంటే సూర్యమనే పేరుగల వ్యక్తి వాళ్ల దగ్గర నుండి వెళ్తుంటాడు. అప్పుడు చంద్రయ్య ఇలా అంటాడు.
ఇలా చూడు బాబూ, నేను పంతులు, నా పేరు చంద్రయ్య. పంతులువా? ఏ పంతులువి? గుడి పంతులువా, బడి పంతులువా
అని సూర్యం అడగ్గానే శ్యామల తలకొట్టుకుంటూ,
ఏవండి, తమరికెన్నిసార్లు చెప్పాలి? ఎవరికైనా తమరి గురించి చెప్పుకునే సందర్భం వచ్చినప్పుడు నేను బడి పంతులు అని చెప్పమని, లేదంటే ఇదిగో ఈ అబ్బాయిలాగే ఏ పంతులు అని అడుగుతుంటారు. అయ్యా, తమ నవదంపతుల గిల్లి కజ్జాలు పూర్తయితే నేను చేయాల్సిన సాయమేంటో చెప్పండి. నేను చేసేటట్టుగా ఉంటే చేస్తాను, లేదంటే బుద్ధిగా మీకొక దండం పెట్టి నా వల్ల కాదని మా ఊరి బస్సు ఎక్కి వెళ్ళిపోతాను. ఆ అదే బాబూ, బస్సంటే గుర్తొచ్చింది, మేము కమలాపూర్కి వెళ్ళాలి
అని చంద్రయ్య చెప్పగానే సూర్యం పగలబడి నవ్వుతుంటాడు. చంద్రయ్య దంపతులు అయోమయంగా చూస్తుంటారు.
ఏంటండీ ఈ అబ్బాయి అలా నవ్వుతున్నాడు? నాకు మాత్రం ఏం తెలుసు శ్యామల, నీతో పాటు నేను ఇప్పుడే కదా అతన్ని కలిసింది. అతను చెప్పకుండా ఎలా తెలుస్తుంది చెప్పు
అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా సూర్యం నవ్వటం ఆపేసి,
ఇది విన్నారా? ఈ బడి పంతులు గారు కమలాపూర్కి చదువు చెప్పడానికి వెళ్తున్నారు. ఆ ఊరి బస్సు కోసం చూస్తున్నారు. <laughs> కమలాపూర్ బస్సు
అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చంద్రయ్య దంపతులు కొంచెం ఇబ్బంది పడుతుండగా ఆటో నడుపుకుంటూ జీవించే సుందరం వాళ్ల దగ్గరికొచ్చాడు. వాళ్లని చూసి దండం పెట్టాడు.
అయ్యా, తమరతనితో మాట్లాడింది విన్నాను. అదొక పిసినారి గ్రామం. పిసినారి గ్రామమా? అదేంటి బాబూ? ఆ ఊళ్ళో ఉండే ప్రతి ఒక్కరూ పరమ పిసినారి వాళ్ళన్నమాట. వాళ్ల పిసినారితనం భరించలేక ఆ ఊరికెళ్లే బస్సు రద్దు చేశారు బాబూ. అరెరే, ఇప్పుడు మేము ఆ ఊరికి వెళ్ళాలంటే ఎలా మరి? నాకొక్క 100 రూపాయలు ఇవ్వండి బాబుగారు, తమరిని క్షేమంగా ఆ ఊళ్ళో దిగబెడతాను. అంతకు తక్కువైతే నాకు బేరం కుదరదు బాబు. అక్కడి నుండి వచ్చేటప్పుడు ఖాళీగా రావాలి. ఆ ఊరి వాళ్ళు ఆటో ఎక్కరు
అని చెప్పడంతో చంద్రయ్య దంపతులు ఒప్పుకొని ఆటోలో కూర్చున్నారు. సుందరం ఆటోని కమలాపూర్ వైపు పోనిస్తుంటాడు.
నేనిప్పటికీ నమ్మలేకపోతున్నాను బాబూ, ఒక్క ఊరు మొత్తం పిసినారిగా ఉండటమేమిటి?
ఇప్పుడెలాగూ మీరు అదే ఊరికి పోతున్నారుగా, అక్కడే ఉంటారు కాబట్టి 2 రోజుల్లో ఆ ఊరి పరిస్థితి అర్థమైపోతుంది మీకు
అని చెప్తూ గంట తరువాత కమలాపూర్ ఊళ్ళోని ఒక చెట్టు కింద ఆటో ఆపాడు సుందరం. చంద్రయ్య దంపతులకు తమకి కావలసిన కమలాపూర్ గ్రామం వచ్చిందని ఆటో దిగారు. శ్యామల దిక్కులు చూస్తుండగా చంద్రయ్య డబ్బులిచ్చాడు. సుందరం అక్కడి నుండి తన ఆటోలో వెళ్ళిపోయాడు. శ్యామలకి ఒక చోట పిసినారి గ్రామం అనే బోర్డు కనిపించింది.
ఏవండి, ఆ బోర్డు చూడండి
అని శ్యామల చెప్పగానే చంద్రయ్య చూశాడు. అతనికి పిసినారి గ్రామం అనే బోర్డు కనిపించింది. అయోమయంగా దిక్కులు చూస్తుండగా ఆ ఊళ్ళోని బడిలో అటెండర్గా పనిచేస్తున్న పురుషోత్తం చెప్పులు చేతులలో పట్టుకుని వచ్చాడు. ఏవిటయ్యా చెప్పులలా చేత్తో పట్టుకున్నావు
ఇప్పుడు మనం చెట్టు
అని ఆగిపోయాడు. చంద్రయ్య దంపతులు అయోమయంగా చూసుకున్నారు.
నీడలో ఉన్నాం కదా.
మళ్ళీ ఆగిపోయాడు.
ఇలా మాట మధ్యలో ఉన్నట్టుండి ఎందుకయ్యా ఆగిపోతున్నావు? కాళ్ళకి చెప్పులెందుకని? నీ పిసినారితనం తగలయ్యా. పొదుపండి పంతులు గారు.
ఇన్నిసార్లు ఆగిపోవటం నేను తట్టుకోలేకపోతున్నాను శ్యామల
కొత్త పంతులు గారికి
అని ఆపేసి ఒక చేతితో చెప్పులు పట్టుకుని మరొక చేత్తో చంద్రయ్య దగ్గర ఉన్న సామాన్ల సంచి తీసుకుంటాడు.
అదేవిటయ్యా కొత్త పంతులు గారికి అని సగం చెప్పి వదిలేశావు? అయ్యా నేనేం మాట్లాడినా
అని మళ్ళీ ఆగిపోయాడు.
ఏవిటయ్యా నీ ధోరణి? మన్నించాలి, 3 ముక్కలే
అని ఆగిపోవడంతో శ్యామల పురుషోత్తం మాటల పీనాసని అర్థం చేసుకుని,
ఏవండి, ఇతను చెప్పుల పీనాసే కాదు, మాటల పీనాసి కూడాను. మాట్లాడిన ప్రతిసారి 3 ముక్కలే మాట్లాడుతున్నాడు, తరువాత ఆగిపోతున్నాడు. అమ్మగారు వాస్తవం చెప్పారు
అని మళ్ళీ ఆగిపోయాడు. చంద్రయ్యకి బుర్ర పనిచెయ్యట్లేదు.
పదండి, మీ ఇల్లు చూపిస్తాను
అని పురుషోత్తం చకచకా నడుచుకుంటూ ఒక ఇంటి దగ్గరికొచ్చి ఆగాడు. చంద్రయ్య దంపతులు ఆ ఇంటికొచ్చారు. ఇంటి యజమానురాలు కాంతం బయట ఇంటి తాళాలు పట్టుకుని ఉంది. చంద్రయ్యకి అర్థమైంది ఆవిడ ఆ ఇంటికి అధికారి అని.
ఇంటిని చూసుకుంటారా పంతులు గారు? ఎందుకైనా మంచిది చూద్దామండి. అసలే ఇది పీనాసి గ్రామం కదా, నాకెందుకో ఇది ఇల్లంటే నమ్మబుద్ధి కావట్లేదు, ఇల్లులాంటిదనిపిస్తుంది. శ్యామల, ఊరి పేరు పీనాసి గ్రామమైనంత మాత్రాన, అటెండర్కి పీనాసి బుద్ధులున్నంత మాత్రాన అందరూ అలాగే ఉండరు కదా. అది కాదండి, నాకెందుకో ఇది ఇల్లులాంటిదనిపిస్తుంది. నా భార్య అలాగే అంటుందిలేమ్మా, అద్దె ఎంత
అని అడగ్గానే కాంతం చెప్పింది. చంద్రయ్య డబ్బిచ్చాడు.
ఇప్పుడు మీకు ఇక్కడి కట్టుబాట్ల గురించి చెప్తాను, శ్రద్ధగా వినండి. మళ్ళీ మళ్ళీ చెప్పను, అయ్యో మరచిపోయానంటే కుదరదు. ఇప్పుడు చూడండి, పీనాసి బుద్ధి పెడుతుంది ఏదో ఒక గడ్డి, తమరికుంటుంది గుమ్మడికాయంత చింత.
పగలంతా కరెంటు ఉండదు. బయటి నుండి బాగా వెలుతురు గాలి వస్తాయి. రాత్రుంటుంది కాని 10 వరకే, ఆలోపు తినాలి. చిన్న పెద్ద గాలి పంకలు పెట్టొద్దు. పప్పులు రుబ్బే మిషన్లు వాడరాదు. ఇంటి బయట ఎక్కడ పెట్టుకున్నా ఒకటే బుగ్గ వాడాలి. ఇంటి వెనుక బావి ఉంది. ఉండేదిద్దరే కాబట్టి రోజంతా 4 బకెట్ల నీళ్లు తోడుకోవాలి. కట్టెల పొయ్యి మీద వంట చెయ్యాలి. ఆ కట్టెలు కూడా మా దగ్గరే కొనాలి. పొగ రాకుండా కట్టెలెప్పుడూ మండుతూ ఉండాలి. ఒకవేళ కిరోసిన్ పొయ్యి గాని గ్యాస్ పొయ్యి గాని ఉంటే భద్రంగా సంచిలో పెట్టుకుని దాచిపెట్టుకోండి. మరెక్కడికైనా వెళ్ళినప్పుడు పనికొస్తుంది
అని కాంతం చెప్తుంటే శ్యామలకి ఎక్కడలేని కోపం వస్తుంది. కాని భర్త మాటని తీసేసినట్టవుతుందని ఏమీ మాట్లాడకుండా భర్తని చూస్తుంది. చంద్రయ్య శ్యామల చూపులు అర్థం చేసుకుని,
ఇక ఇంట్లోకి వెళ్ళొచ్చా అండి? వెళ్ళండి. ఆ మరో విషయం, స్నానం ఒకసారే చెయ్యాలి. చిటికెన వేలుకైతే 5 సార్లు, 2 వేళ్లకైతే ఒకేసారి వెళ్ళాలి. అదేం లెక్కండి, ఆ రెండు మన చేతుల్లో ఉండవు కదా. మన జాగ్రత్తలో మనముంటే అన్నీ మన చేతుల్లోనే ఉంటాయి. ఇప్పుడు వెళ్ళి ఇల్లు చూసుకోండి
అని చెప్పగానే చంద్రయ్య దంపతులు ఇంట్లోకొస్తారు. ఒక గది మాత్రమే ఇంటి కప్పుతో ఉంటుంది. మిగతాది మొత్తం కప్పుండదు. పైన ఆకాశం కనిపిస్తూ ఉంటుంది. శ్యామల కోపంగా కాంతం దగ్గరికి వెళ్తుంది.
ఏమిటండి ఇది? ఇల్లండి, ఇంత చక్కగా కనిపిస్తుంది కదా. ఇది ఇల్లా? పైన పటారం లోన లోటారం అన్నట్టుగా బయటకి మాత్రం పెద్ద ఇంటిలా కనిపిస్తుంది. తీరా లోపలికి వెళ్ళి చూస్తే ఒక్క గదికి మాత్రమే ఇంటి కప్పు ఉంది. ఈ ఇల్లు మాకొద్దు. కోపం తెచ్చుకోకు తల్లి, నేను చెప్పేది పూర్తి కాలేదు. వీటిలో ఏది నచ్చకపోయినా ఇచ్చిన అద్దె డబ్బులు తిరిగి వెనక్కి ఇవ్వబడవు. ఇక మీ ఇష్టం
అని కాంతం వెళ్ళిపోయింది. ఇక తప్పదని ఆ దంపతులు ఆ ఇంట్లోనే ఉంటూ తెచ్చుకున్న సామాన్లు సర్దుకుంటారు.
ఏవండి, బాగా ఆకలిగా ఉంది. అలాగే తలనొప్పిగా కూడా ఉంది. కిరాణా షాప్కెళ్ళి బియ్యం, కొన్ని వంట సామాన్లు, పాల ప్యాకెటు తీసుకురండి. వెళ్ళండి.
అలాగే శ్యామల, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అని చంద్రయ్య ఇంటి నుండి బయలుదేరి కొంత దూరం నడిచి ఒక కిరాణా షాప్ దగ్గరికి వెళ్ళాడు. ఆ కిరాణా షాప్ రమణమ్మది. అసలే ఊరు పిసినారి గ్రామమైతే రమణమ్మ పిసినారితనంలో డిగ్రీ పట్టా పొందిన ఉత్తమురాలు. ఒక కన్నుకు బట్ట కట్టుకుని ఒక కన్నుతో చూస్తూ ఉంది.
అదేమిటమ్మా, ఆ కన్నుకేమైంది, అలా బట్ట కట్టుకున్నారు? ఏం కాలేదండి, కంటి చూపు పొదుపు చేస్తున్నానంతే
అని చెప్పగానే చంద్రయ్యకి కళ్ళు తిరిగినంత పనైంది. కాని తనని తాను కంట్రోల్ చేసుకుని నిలబడ్డాడు.
చెప్పండి, ఏం కావాలి మీకు? ఒక్క పాల ప్యాకెట్ ఇవ్వండమ్మా. చిన్న గ్లాస్ తెచ్చుకున్నారా, పెద్ద గ్లాస్ తెచ్చుకున్నారా? గ్లాసులు తెచ్చుకోవటం ఏమిటి తల్లి? ఇక్కడ పాలు ప్యాకెట్లలో ఇవ్వరండి, గ్లాసులలోనే ఇస్తారు. చిన్న గ్లాసుకు 10 రూపాయలు, పెద్ద గ్లాసుకు 25 రూపాయలు.
అని చెప్పగానే చంద్రయ్య పాల గురించి మాట్లాడకుండా,
2 కిలోల సన్నబియ్యం, 1 కిలో చింతపండు, అరకిలో కందిపప్పు, ఒక కారప్పొడి ప్యాకెటు, ఒక చిన్న ఉప్పు ప్యాకెటు. ఇంకా కూరగాయలున్నాయా మీ దగ్గర? ఉంటే కిలో టమాటా, అరకిలో బెండకాయ. బాబుగారు బాబుగారు, ముందుగా సరుకులు తీసుకోండి, తర్వాత కూరగాయలు తీసుకోవచ్చు. అన్నిటి కోసం సంచులు తెచ్చుకున్నారా? మేము తెచ్చుకోవటమేమిటి తల్లి, మీ షాప్ వాళ్ళు ఇస్తారు కదా. 100 రూపాయలు పెట్టి ఆ కవర్ ప్యాకెట్లు ఎలా కొంటాం చెప్పండి. మరొక విషయం బాబుగారు, ఇక్కడ కిలోల చొప్పున మేమే వస్తువు అమ్మం, అన్నీ గ్లాసులతో కొలిచి అమ్ముతాం. చిన్న గ్లాసుకు 50 రూపాయలు, పెద్ద గ్లాసుకు 100 రూపాయలు. ఏదైనా తీసుకోండి
అని చెప్పగానే చంద్రయ్యకి పిచ్చి పట్టినట్టయింది. బట్టలు చింపుకుని అలా వెళ్ళిపోతూ ఉంటాడు. ఏంటత్తయ్యా, ఈ మధ్యన ఏ పండుగలు కూడా రాలేదు? అదేదో దసరా సంక్రాంతి పండుగలకొచ్చినట్టుగా జనం ఎక్కడెక్కడి నుండో ఊళ్ళోకొస్తున్నారు, ఎందుకత్తయ్యా అంటూ గీత తన అత్త కాంతమ్మనడిగింది. అప్పుడు అత్తయ్య కాంతమ్మ,
అయ్యో అదేంటి కోడలా, నీకీ విషయం తెలీదా? ఇంకో 2 రోజుల్లో కార్తీక మాసం మొదలవ్వబోతుంది కదా. మన ఊరి ఆచారం ప్రకారం కార్తీక మాసం మొదలయ్యే మొదటి రోజు ఊళ్ళో వాళ్ళందరూ కలిసి వనభోజనాలకి వెళ్తారు
అంటూ చెప్పింది. అప్పుడు కోడలు గీత, వనభోజనాలకి ఇంట్లో అందరూ వెళ్ళాలా అత్తయ్యా?
అదేంటి కోడలా అలా అంటావు? పండుగంటేనే అందరూ కలిసి చేసుకునేది. అయినా మన ఊరి ఆచారం ప్రకారం ఈ వనభోజనాలకి మన ఇంట్లో వాళ్లే కాకుండా మీ అమ్మా నాన్నల్ని, ఇంకా నా కూతురు అల్లుణ్ణి, ఇలా చాలా మందిని పిలవాలి
అంటూ కాంతమ్మ వనభోజనాలకి పిలిచే వాళ్ల పెద్ద లిస్టు చెప్పింది. ఆ అందరి పేర్లు విన్న గీత, అత్తయ్య, వీళ్ళందరినీ భోజనాలకి పిలవడానికి మన ఇంట్లో పెళ్ళేమైనా అవుతుందా చెప్పండి? కనీసం పెళ్ళైనా తినేసి చదివింపులు చదివించి ఎంతో కొంత ఇస్తారు. కానీ ఇలా వనభోజనాలకైతే వచ్చి పొట్ట పగిలేలా తినేసి వెళ్ళిపోతారు అంటూ కోపంగా చెప్పింది గీత. ఆ మాటలకి అత్త కాంతమ్మ,
ఏంటే గీత అలా మాట్లాడుతున్నావు? ఇంటికి పిలిచి భోజనం పెడితే మనకే కదా పుణ్యం వచ్చేది. అయినా నీ పిసినారితనంతో ఎంత కూడబెడతావు చెప్పు.
అత్తయ్య, నేనిలా ఉండబట్టే కనీసం ఇల్లైనా ఇలా నడుస్తుంది. లేదంటే ఎప్పుడో ఈ ఇల్లు అమ్మేసుకుని గుడిసెలో బతికేవాళ్లం కావచ్చు అని అనగా అత్త కాంతమ్మ కోపంగా,
గీత, ఏంటా మాటలు? అసలేం మాట్లాడాలో తెలీదా నీకు? నేను చెప్పాను కదా ఈ వనభోజనాలకు చుట్టాలందరినీ ఇంటికి పిలవాలని. నువ్వే అందరికీ ఫోన్ చేసి మరీ పిలవాలి
అంటూ చెప్పింది. అత్తయ్య కోపాన్ని చూసి కోడలు గీత భయపడిపోయి, అలాగే అత్తయ్య, నేనే ఫోన్ చేసి అందర్నీ పిలుస్తాను అని చెప్పి గీత అక్కడి నుండి వెళ్ళిపోయింది. అదంతా అక్కడే కొద్దిగా దూరంగా కూర్చుని చూస్తున్న కాంతమ్మ కొడుకు విజయ్ తన భార్య గీత అక్కడి నుండి వెళ్ళిపోగానే కాంతమ్మ దగ్గరికెళ్ళి,
అమ్మా, ఈ కార్తీక వనభోజనాలకి అందరు చుట్టాలని పిలవాలని ఆచారం లేదు కదమ్మా. మరి ఎందుకు గీతకి అలా అందరినీ పిలవాలని చెప్పావు?
ఏం లేదురా విజయ్, నీ భార్య గీత దయ వల్ల ఇంటికొస్తే పచ్చి మంచినీళ్లు కూడా ఇవ్వరనే పేరుని మనం మోస్తూనే ఉన్నాం. గత కొన్ని పండగలుగా ఎవరూ కూడా మన ఇంటి వైపు రావటమే లేదు. అందుకే అందర్నీ ఒకసారి చూడాలనిపించి నీ భార్యకలా చెప్పాను. నువ్వు తొందరపడి ఈ విషయాలన్నీ చెప్పకు. చిచి, నేనెందుకు చెప్తానమ్మా? అయినా నాకు కూడా అందర్నీ చూడాలనుంది. ఒకప్పుడసలు ఏ పండగొచ్చినా కూడా మన ఇల్లంతా బంధువులతో ఎంత కోలాహలంగా ఉండేది. ఇప్పుడు నా పిసినిగొట్టు భార్య వల్ల ఒక్కరు కూడా మన ఇంటికి రావట్లేదు
అంటూ ఆ ఇద్దరు తల్లి కొడుకులు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకో పక్క గీత తనకిష్టం లేకపోయినా కూడా తన చుట్టాలందరికీ ఫోన్ చేసి పిలుస్తూ ఉంది. హలో పిన్నిగారు, బాగున్నారా? మేమెల్లుండి కార్తీక వనభోజనాలకి వెళ్తున్నాము. మీరు, బాబాయ్, పిల్లలు అందరూ తప్పకుండా రావాలి అంటూ తనకిష్టం లేకున్నా కూడా బలవంతంగా పైకి మంచిగా మాట్లాడుతూ పిలుస్తుంది.
ఓ అలాగా గీత, సరే. నిన్ను మీ అత్తయ్యని చూడక చాలా రోజులవుతుంది. ఖచ్చితంగా ఎల్లుండి వనభోజనాలకి ఇంట్లో అందరం కలిసి వస్తాం
అని చెప్పి ఫోన్ పెట్టేసింది. అప్పుడు గీత, అందరూ వస్తారంట, నేనేదో మాట వరుసకి పిలుస్తుంటే వీళ్ళు మాత్రం అందరం కలిసొస్తామని అంటున్నారు. కనీసం ఇంటికొకరే రావచ్చు కదా, అలా అయినా సగం ఖర్చు మిగులుతుంది అనుకుంటూ లోలోపల తిట్టుకుంటూ అందరికీ ఫోన్ చేసి పిలిచింది. ఆ మరుసటి రోజు అత్తయ్య కాంతమ్మ కోడలు గీత దగ్గరికి వెళ్ళి,
కోడలా, నువ్వింకా రెడీ అవ్వలేదా? తొందరగా రెడీ అవ్వు
అంటూ కాంతమ్మ గీతని తొందర పెడుతుంది. ఏంటత్తయ్యా, ఎక్కడికెళ్తున్నాం మనం? అప్పుడు అత్త కాంతమ్మ చాలా సంతోషంగా,
ఎక్కడికేంటి కోడలా, రేపే కదా మనం వనభోజనాలకి వెళ్తున్నాం. నువ్వందరికీ ఫోన్ చేసి పిలిచావు కదా, మరి అంతమందికి వండి పెట్టాలంటే కూరగాయలు సరుకులు కావాలిగా. అందుకే సంతకెళ్ళి కొనుక్కోద్దాం.
ఓ అవును కదా, ఇన్నాళ్ళు సంపాదించింది ఒక్కరోజులో ఖర్చు చేయాలి కదా, నేను మర్చిపోయాను అనుకుంటూ గీత రెడీ అవుతుంది. గీత మాటలకు అత్తయ్య కాంతమ్మకి కోపం వస్తున్నా కూడా ఏమీ అనకుండా మౌనంగా ఉంది. తర్వాత ఇద్దరూ కలిసి కూరగాయల కోసం సంతకెళ్లారు. అమ్మా, ఈ టమాటాలెంత అంటూ అడిగింది గీత. అప్పుడు అమ్మే ఆవిడ,
ఇదిగో ఈ మంచివైతే కిలో 50 రూపాయలు, ఇదిగో ఇవైతే కిలో 30 రూపాయలే.
ఇదిగో ఈ 30 రూపాయల టమాటాలు ఒక 5 కిలోలివ్వు. అప్పుడు కాంతమ్మ,
అదేంటి కోడలా, బాగోలేని కూరగాయలు తీసుకుని ఏం చేసుకుంటాం? ఇంటికొచ్చిన వాళ్ళకి ఇలాంటి కూరగాయలతో భోజనం పెడతామా చెప్పు? ఇదిగో అమ్మా, ఆ 50 రూపాయల టమాటాలు 5 కిలోలు ఇవ్వండి.
అప్పుడు గీత ఏమీ అనలేక, అలా అయితే 5 కిలోలేమొద్దు, 3 కిలోలే చాలు.
3 కిలోలేం సరిపోతాయే?
నేనందరికీ సరిపోయేలా వంట చేస్తాను కదా అంది గీత. అలా కూరగాయలన్నీ కొనేసి ఇంటికొచ్చారు. రాత్రి గీత కూరగాయలకైన ఖర్చు లెక్క వేసుకుని, అమ్మో, ఒక్క కూరగాయలకే 3000 అయ్యాయా? అసలు ఈ 3000తో మనం 2 నెలల కూరగాయలు తినొచ్చు అంటూ తన భర్తైన విజయ్కి చెప్పింది. అప్పుడు విజయ్,
అబ్బా గీత, ఇలాంటి వనభోజనాలకి మనమేమైనా అందర్నీ ఎప్పుడు పిలుస్తామా ఏంటి? ఒక్కసారే కదా. అయినా 3000 అంటే పెద్ద విషయమా చెప్పు?
ఏంటి 3000 పెద్ద విషయమా అంటున్నారా? అసలు 3000తో ఏమేం కొనొచ్చో తెలుసా మీకు? ఈ 3000తో సంవత్సరానికి సరిపడా క్వింటా బియ్యం కొనొచ్చు. ఈ 3000తో సంవత్సరానికి సరిపడా వంట సరుకులు కొనొచ్చు. ఈ 3000తో అని గీత ఏదో చెప్పబోయేలోపు విజయ్ ఆమెకి దండం పెట్టి,
గీత, ఇంక చాలు, నేనింకెప్పుడూ అలా మాట్లాడను. రేపొక్కరోజు అందరితో బాగుండు. ఎవరి దగ్గర కూడా నీ పిసినారి బుద్ధులు చూపించకు
అన్నాడు. తర్వాత గీత రాత్రంతా కూరగాయల్ని చూస్తూ వాటి కోసం ఎంత ఖర్చు చేశామో అని ఆలోచిస్తుంది. అవును, అయినా రేపు నేను పిలిచిన వాళ్ళందరూ వస్తారా ఏంటి? అందరికీ ఏదో ఒక పని ఉండే ఉంటుంది, లేదా ఇంటికొకరొస్తారు కావచ్చు. అలా వస్తే ఈ కూరగాయలన్నీ ఎక్కువైపోతాయి కదా అనుకుని గీత మళ్ళీ ఆ కూరగాయలలో సగం తీసుకుని వెళ్ళి బయట సంతలో అమ్మేసింది. హమ్మయ్యా, ఇప్పుడు సగం డబ్బు మిగిలింది అనుకుంటూ హాయిగా పడుకుంది. తెల్లవారి అందరూ లేచి ఇల్లు కడిగేసుకుని ఆ భగవంతుడికి దీపం పెట్టి మొక్కుకున్నారు.
గీత, బంధువులొచ్చే సమయమైంది. ఇక మనం అడవికి వెళ్ళి భోజనాలు సిద్ధం చేద్దాం పదా.
అప్పుడు కోడలు గీత, అలాగే అత్తయ్యా అంటూ అలా అందరూ కలిసి వంట సరుకులన్నీ వెంట పెట్టుకుని అడవికి వెళ్లారు. అక్కడ దూరంగా ఒక్కో చెట్టు కింద ఒక్కో కుటుంబం వాళ్ళు వంట చేసుకుంటున్నారు. అత్తయ్య కాంతమ్మ కూరగాయలు కొయ్యడానికి కూరగాయలు చూసి,
కోడలా, ఇదేంటి మనం తెచ్చిన కూరగాయలు ఇవేనా అసలు? చాలా తక్కువగా అనిపిస్తున్నాయి నాకు.
అప్పుడు గీత కొద్దిగా తడబడుతూ, ఆ ఇవే అత్తయ్యా, మనం తీసుకున్నవివే, ఇవి సరిపోతాయిలేండి అని చెప్పి కవర్ చేసింది. తరువాత వాళ్ళు వంట చేయటం మొదలెట్టారు. మెల్లిగా అక్కడికి అందరు బంధువులు వాళ్ళ పిల్లల్ని కూడా వెంటబెట్టుకుని వస్తున్నారు. వాళ్ళని చూసిన గీత, వామ్మో, ఇదేంటి, నేనెవరూ రారనుకుంటే ఇప్పుడేంటి ఇంటిల్లిపాది అందరూ వచ్చారు, ఇంతమంది కంటే భోజనాలు సరిపోవే, ఇప్పుడెలా అనుకుని అక్కడే చుట్టుపక్కల ఉన్న వాళ్ల వద్దకి వెళ్ళి వాళ్లతో ముచ్చట్లు పెట్టి మెల్లిగా ఒక్కో దగ్గర నుండి కొన్ని కూరగాయలు తీసుకుని వస్తుంది. హమ్మయ్యా, అసలు నాకు ఈ ఉపాయం ముందే తడితే నేను ఈ కూరగాయలు కూడా కొనకుండా ఇక్కడే అందరినీ అడిగి వంట చేసేదాన్ని అని అనుకుంటూ తను చేసిన పనికి తనని తాను పొగుడుకుంటూ ఉంది. వంటలన్నీ చేయటం పూర్తయ్యాక అప్పుడే అక్కడికి ఒక ఋషి వచ్చాడు.
అమ్మా, బాగా ఆకలిగా ఉంది. తినడానికి ఏమైనా ఉంటే పెట్టండి
అంటూ అడిగాడు. అప్పుడు గీత, అబ్బా, అసలు ఇలాంటి వాళ్ళు ఎక్కడ్నుండొస్తారో ఏంటో, ఇంకో ప్లేట్ భోజనం దండగా అనుకుంటూ ఆ ఋషికి భోజనం పెట్టింది. పెట్టిన భోజనం తినేసి,
అమ్మా, ఆకలి తీరలేదు, ఇంకా కొద్దిగా ఉంటే పెట్టండి
అని అడగ్గా మళ్ళీ గీత కొద్దిగా పెట్టింది. అలా గీత పెడుతూ ఉంది, ఋషి తింటూ ఉన్నాడు. అది చూసిన గీత, ఏవయ్యా, అది కడుపా లేదా చెరువా? ఇక నేను నీకు భోజనం పెట్టను అనగా ఆ ఋషి,
అమ్మా, నేను ఋషిని. నువ్వు నన్ను అర్ధాకలితో పంపిస్తే నేను నిన్ను శపిస్తాను
అంటూ చెప్పాడు. దాంతో కోడలు గీత భయపడిపోయి అతనికి వంటలన్నీ వడ్డిస్తూనే ఉంది. వంటలన్నీ అయిపోయాయి. కాని అతని ఆకలి ఇంకా తీరలేదు.
ఇంకా తీసుకురా.
అయ్యా, మేం చేసిన భోజనాలన్నీ అయిపోయాయి అని చెప్పగా ఋషి కోపంగా,
నా ఆకలి తీర్చు, లేదంటే శపిస్తాను
అని అంటుండగా అప్పుడే అక్కడ ఒక దగ్గర కూర్చొని తింటూ ఉన్న చిన్న పాప తన దగ్గర ఉన్న భోజనంలో ఒక చిన్న ముద్ద ఋషికి పెట్టింది. ఇది తినండి అంది. ఋషి ఆ ముద్ద తిని,
ఆహా, ఇప్పుడు నా కడుపు నిండింది. పాప, నువ్వు అష్టైశ్వర్యాలతో సుఖంగా ఉండు
అని దీవించగా అప్పుడు గీత, అదేంటండి, ఇంత భోజనం పెట్టింది నేనైతే దీవెన తనకా
ఆ పాప ఎంతో ప్రేమగా నా ఆకలి తీర్చాలని ఆలోచనతో పెట్టింది. కానీ నువ్వు నీ భోజనాలెక్కడైపోతాయోనని పిసినారితనంతో ఆలోచించి పెట్టావు.
అని చెప్పగా అప్పుడు గీత తన తప్పు తెలుసుకొని, నన్ను క్షమించు స్వామి, నేను చాలా పెద్ద తప్పు చేశాను అంటూ తన కాళ్ల మీద పడగా అప్పుడు ఋషి తన మహిమతో మళ్లీ అందరికీ సరిపోయేలా భోజనాలు సృష్టించి వెళ్ళిపోయాడు.